హాయ్ గైస్, నమస్తే. Welcome back to our channel Mana illu illalu. ఈరోజు మనం తయారు చేస్తున్నాం ఎండు చేపలు కోడిగుడ్లు కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం నేను ముందుగా ఈ కోడిగుడ్లు తీసుకున్నాను. వాటిని ఒక గిన్నెలో పెట్టుకొని వాటికి మునిగేట్టుగా నీళ్ళు వేసుకున్నాను అండి. తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాను. ఇలా కోడిగుడ్లలో ఉప్పు వేసుకోవడం వల్ల పెలుసులు చాలా ఈజీగా వచ్చేస్తాయి. దానివల్ల ఉడికించి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఇసుక నత్తాలు అంటామండి. వీటిని బాగా తలకాయలంతా తీసేసి పక్కన పెట్టుకొని ఆ బాడీ పీస్ మొదట తీసుకోవాలండి. ఇలా తీసుకుని బాగా ఇలా చేతితో బాగా గట్టిగా నలిపి 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలండి. ఇలా కడిగిన తర్వాత చేపలు తీసి పక్కన పెట్టుకోవాలి, నీరంతా పోయేదాకా. ఇలా పోయిన తర్వాత ఆయిల్ వేసి పెట్టుకొని అందులో ఈ చేపలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల దీంట్లో ఏమైనా ఇసుకున్నా పైన కొంచెం ఇదిగా ఉంటుందండి, పొట్టులాగా, పొట్టు అంతా విడిపోతుంది. మనకి నీట్గా ఉంటాయి చేపలు. వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని వాటి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. తర్వాత ఇంకొక బాణలో ఆయిల్ వేసి పెట్టుకొని అందులో వడి వేసుకోవాలండి. ఇది ఆయిల్ వేడెక్కాక వడి వేసుకోవాలి. వడి అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మాకు చాలా ఇష్టం, అందుకే వేసుకుంటాము. వడి లేని వాళ్ళు తాలింపు గింజలన్నా వేసి పోపు పెట్టుకోవచ్చండి. ఇలా పోపు పెట్టుకునేటప్పుడు వడియం బాగా ఎర్రగా కాలాలండి. ఎర్రగా కాలిన తర్వాత మనము 10 వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చా పచ్చగా చితక పెట్టుకున్నాను, వాటిని కూడా వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగినాక కొంచెము కరివేపాకు, ఓ 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. అంటే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి తినేటప్పుడు ఆ ఉల్లిపాయ టేస్ట్ కూడా మనకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నానండి. ఓ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా వేయించుకున్నాను. ఇలా ఉప్పు వేసుకోవడం మనకి ఉల్లిపాయలు తొందరగా అయిపోతాయి. తర్వాత టమాటాలు కూడా మూడుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, అవి కూడా మెత్తబడేంత వరకు వేయించుకున్నాను. తర్వాత కారం వేసుకున్నానండి. కారం, కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్ వేసుకొని మనము వేయించి పెట్టుకుని కరువాళ్ళు అంటారు కదా అండి. ఇది వీటిని కొన్ని ప్లేసులు ఇసుక నత్తాలంటారు, ఇంకొన్ని ప్లేసులో కరువాలని కూడా అంటారు.
వీటిని కూడా వేసి వేయించుకుంటే ఒక 2 నిమిషాలు అలా పెట్టి వేయించుకోవడం వల్ల మనకి అందులో ఉన్న ఉప్పు కారం అన్నీ చేపలకు కూడా పడుతుందండి. ఇప్పుడు చింతపండుని బాగా నలిపి కలిపి ఆ వాటర్ని వేసుకోవాలండి. నేను వాటర్ని కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే ఇంత వాటర్ అవసరం లేదు. నేను కొంచెము వాటర్ ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే మనము కోడిగుడ్లు కూడా వేస్తాం కాబట్టి ఆ వాటర్లో ఆ కోడిగుడ్లు కూడా కొంతసేపు ఉడికాయంటే వాటికి ఉప్పు పులుపు అన్నీ కూడా కొంచెం పడుతుంది. అప్పుడు మనకు ఆ కోడిగుడ్డు కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కోడిగుడ్లు పెలుసు తీసేసుకొని వాటిని కూడా స్టవ్ మీద కొంచెం ఇంకొక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని కోడిగుడ్లన్నీ అందులో వేసుకొని ఇలా ఒక 2 నిమిషాల సేపు వేసుకోవాలి. ఇప్పుడు తీసేసి కూరలో వేసుకోవాలండి. మనకి కూర చాలా దగ్గర పడేదాకా మనకు అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడ్డాక తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు నా ఛానల్ ఇంకా చూడకపోతే ఎవరైనా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసుకుని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you friends.